ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి సంబంధించి తిరుపతి, మహాశివుడికి సంబంధించి శ్రీకాళహస్తి, శ్రీశైలం, వినాయకుడికి సంబంధించి కాణిపాకం, ఇలా ప్రతి దైవానికి సంబంధించి దేశంలో అత్యంత ప్రసిద్ధమైన ప్రాచీన దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువై ఉన్నాయి. వీటితో పాటు సమస్త లోకాలకు వెలుగును ప్రసాదించే సూర్య భగవానుడి అరుదైన ఆలయం కూడా ఒకటి ఇక్కడ ఉంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక ప్రాచీన సూర్య భగవానుడి ఆలయంగా దేశంలోని అరుదైన సూర్య భగవానుడి ఆలయాల్లో ప్రముఖమైనదిగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పట్టణానికి 2.5 కిలోమీటర్ల దూరంలో అరసవెల్లిలో సూర్యనారాయణ స్వామి దేవస్థానం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆరాధ్య దైవంగా ఇక్కడ సూర్య భగవానుడిని పూజిస్తారు. ఈ ఆలయానికి రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా దేశంలోని అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఈ సూర్యనారాయణ స్వామి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే ప్రతి ఏటా 2 పర్యాయాలు సూర్యోదయాన సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న మూల విరాట్ పాదాలకు తాకేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దృశ్యం భక్తుల్లో ఆనంద పారవస్యాన్ని, ఆధ్యాత్మికతను నింపుతుంది. ఈ అద్భుతాన్ని వీక్షించేందుకు భక్తులు అశేషంగా తరలివస్తారు. దేవస్థానం ప్రాంగణంలోని అనివెట్టి మండలం సుదర్శన ద్వారం మధ్యలో సూర్యుని తొలి కిరణాలు గర్భగుడిలో ఉన్న మూల విరాట్ను తాకి గొప్ప తేజస్సును అందిస్తాయి. ప్రతి సంవత్సరం మార్చి 9, 10, 11, 12 తారీఖుల్లో, అక్టోబర్ 1, 2, 3, 4 తారీఖుల్లో ఈ అద్భుతం ఆవిష్కృతం అవుతుంది. ఈ అపురూపమైన దృశ్యాన్ని తిలకిస్తే అన్ని పాపాలు తొలగిపోతాయనే నమ్మకం ఉంది. అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి రథసప్తమి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈ రోజు కోసం భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంటారు. వేద పండితులు స్వామివారికి వేద మంత్రోచ్చరణల నడుమ మంగళ ధ్వనులతో మహాక్షీరాభిషేక సేవను నిర్వహిస్తారు. అరసవెల్లి సూర్య భగవానుడికి విశేషమైన పర్వదినం ఇది. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు, ఆదిత్యుని దర్శనం చేసుకునేందుకు లక్షలాది సంఖ్యలో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. శ్రీకాకుళం పట్టణంకు 15 కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం ఉంది. అరసవెల్లి ఆలయాన్ని సందర్శించే భక్తులు ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా సందర్శించడానికి వెళుతూ ఉంటారు. ప్రపంచంలోనే విష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక స్వయంభూ ఆలయం ఇది. ఈ ఆలయంలో నిత్యాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో దుర్గామాత వైష్ణోదేవి రూపంలో ఉన్న రెండవ ఆలయం శ్రీకూర్మం. అక్కడికి వారణాసికి వెళ్ళడానికి సొరంగ మార్గం ఉందని ప్రస్తుతం దీనిని మూసివేసినట్లు చెబుతారు. వారణాసి మాదిరిగానే చనిపోయిన వారి అంతిమ కర్మలను నిర్వహించే మోక్ష స్థానంగా శ్రీకూర్మంకు ప్రత్యేక గుర్తింపు ఉంది.